హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేరో దయచేసి నా వీడియో కనుక నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్నారా? ఇష్టపడితే వాళ్ళు ఎందుకు రావట్లేదు ఇప్పటిదాకా? అన్ని కార్డ్స్ అన్ని ఎనర్జీ అంతా మీరు హై ఎనర్జీలో ఉన్నట్టున్నారు. సో పౌర్ణమి తర్వాత సో మీరు మీ పర్సన్ కార్డ్స్ అన్ని ఎగిరిపోతున్నాయి. నిజంగా తను ఇష్టపడుతున్నాడా మిమ్మల్ని? ఇంకా ప్రేమిస్తున్నారా? ఎందుకు కాంటాక్ట్ అవ్వట్లేదు మిమ్మల్ని ఇంకా? సరే చూద్దాం వాళ్ళ లైఫ్లో ఏమైనా జరుగుతుందా. ఇది ఈరోజు మనకు వీడియో. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ తలుచుకోండి. One second time. Please angel guide me. Cards ఇవాళ అవంతలు అవే పడిపోతున్నాయి. డెవిల్, అబ్బా చూసారు కదా, ఈ డెవిల్ కార్డు నేను కలిపేటప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కూడా అదే అదే కార్డు వచ్చింది. My God, card చూడండి ఒకసారి ఎలా వచ్చాయి అన్నీ. మీ పర్సన్ అయితే ఇక్కడ చూసినట్టయితే మీ పర్సన్ మైండ్ మెచ్యూరిటీలో, మీరు మెచ్యూరిటీలో హై లెవెల్లో ఉన్న వ్యక్తులు మీరు. మీ పర్సన్ అయితే మైండ్ మెచ్యూరిటీ లేని పర్సన్ అని చెప్పొచ్చు. అంటే మీకంటే కూడా మేబీ చిన్న మైండ్ మెంటాలిటీ అంటారు కదా, ఆ విధంగా ఉండొచ్చు. లేదా మీ పర్సన్ మీకంటే చిన్న ఏజ్లో చిన్న వాళ్ళు అయి ఉంటారు. సో మీ పర్సన్ అయితే మీరు ఎంత ఇంతకుముందు ఎంత ఆఫర్ తనకు మీరు ఆఫర్ చేసినా కూడా రిజెక్ట్ చేసి ఉంటారు తను. కాకపోతే ఇప్పుడు తను బాధపడుతున్నాడు, తను ఏదో ఒక డిప్రెషన్లో ఉన్నారు. సో ఒక ఆఫర్ని వదులుకున్న, మీరు ఇచ్చిన ఆఫర్ని వదులుకున్నవ్వడం వల్ల కూడా అతను చాలా బాధపడుతున్నాడు. కానీ తనకి ఇంకా వేరే ఆఫర్స్ ఉన్నాయి, అయినా కూడా ఆ ఆఫర్ని చూడట్లేదు. మిమ్మల్ని నో అని చెప్పానే అని చెప్పిన బాధలో మాత్రం మీ పర్సన్ ఉన్నాడు. చాలామందికి ఇక్కడ చాలా కొన్ని సిచ్యువేషన్స్ అనేది ఇక్కడ రిజనేట్ అవుతున్నాయండి. మీరు ఆల్రెడీ మీ పర్సన్కి మీ లవ్ని ప్రపోజ్ చేశారు. సో తను రిజెక్ట్ చేశారు. కాకపోతే ఎందుకు రిజెక్ట్ చేశానా అని ఇప్పుడు ఆలోచిస్తున్నారు. తనకు తన లైఫ్లో వేరే ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు మీరు కాకుండా వేరే వాళ్ళు కూడా ఆఫర్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. సో అది లవ్ పరంగా అయితే నాకు అనిపిస్తుంది. అన్నీ ఎక్కువ చూడండి కప్స్ కార్డ్స్ ఉన్నాయి.
అని ఇప్పుడు మాత్రం తను మీ గురించి బాగా మీరు పక్కన తన పక్కన లేరు అన్న మాత్రం ఒక గిల్టీ ఫీలింగ్ అనొచ్చు, లేదా మిమ్మల్ని రిజెక్ట్ చేసిన అనొచ్చు, లేదంటే లేదా కొందరైతే ఆల్రెడీ లవర్స్ కానీ మీరు హస్బెండ్ వైఫ్ కానీ మీరు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్లో ఉంటే కనుక తను చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు మీ గురించి. కాకపోతే తనైతే కమ్యూనికేషన్ అయితే ఇప్పటివరకు చెయ్యలేదు. ఇక్కడ ఏంటంటే పేజ్ ఆఫ్ హ్యాండ్స్, తనకు మీ మీద చాలా ఒక మీరు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక కార్మిక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎంత గొడవ పడినా కూడా మళ్ళీ మళ్ళీ గడవడం, గొడవ పడుతూనే ఉన్నారు. కానీ చాలామంది సిచ్యువేషన్లో విడిపోతున్నారు, కలుస్తున్నారు, విడిపోతున్నారు, కలుస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇంకొకటి కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. కొంతమంది మీ లైఫ్లో ఎవరో ఒకరైతే థర్డ్ పార్టీ అయితే కనబడుతున్నారండి ఇందులో. సో దానివల్ల కూడా మీకు ఏమన్నా థర్డ్ పార్టీ వల్ల కూడా మిమ్మల్ని రిజెక్ట్ చేసి ఉంటారా అన్నది అనిపిస్తుంది నాకు. ఇక్కడ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడుతుంది నాకు. దాని కారణంగా కూడా మిమ్మల్ని రిజెక్ట్ చేసి ఉంటారు, లేదా ఆల్రెడీ మీరు లవ్లో ఉన్నా కూడా మిమ్మల్ని దూరం పెట్టడానికి రీజన్ కూడా అది ఉంటుంది. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో కొన్ని అడిక్షన్స్కి లోనయ్యి ఉన్నారండి. అది మీరు కావచ్చు, మీ పర్సన్ కూడా కావచ్చు మేబీ. సో మేబీ ఒక జెంట్స్ అయ్యి ఉంటే కనుక డ్రింకింగ్, స్మోకింగ్, లేదంటే చెప్పాను కదా వేరే పర్సన్ లేడీస్ లేదా జెంట్స్ అలాంటి అడిక్షన్స్ కూడా ఉండుంటారు. లేదా కొంతమంది మీ మీరు కూడా కొంతమంది అడిక్ట్ అయ్యి ఉంటే కనుక అది ఏ విధంగా అంటే బాగా టీలు తాగడము, లేదంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మొబైల్ చూడడము, లేదా ఇంకా tarot readings twenty four hours చూడడం, లేదా కొన్ని ఏదో అడిక్షన్స్ మీకు కానీ మీ పర్సన్ కానీ కనబడుతున్నాయి. ఏంటంటే మీకు మీ పర్సన్కి చాలా కోపం అండి, ఈగో యాటిట్యూడ్ కూడా కనబడుతుంది. అది మీ ఇద్దరి విషయంలో కనబడుతుంది. అది నాకు ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల ఇప్పుడు మీ పర్సన్కి అయితే మీ మీద ఎలాంటి ఎనర్జీ ఉంది అంటే ఒక రొమాంటిక్ అనొచ్చు, లేదంటే సెక్సువల్ ఫీలింగ్ ఉంది తనకి. తనైతే చాలా అలాంటి ఫీలింగ్లో ఉన్నారు మీ పర్సన్ మీ మీద. మీ పర్సన్ అయితే బాగా మీ గురించి ఆలో థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, మీ గురించి ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ చేయాలి. సో ఇప్పటి వరకు అయితే చాలామంది కలిసి ఉండకపోయిన వాళ్ళైతే ఇప్పటిక ఇప్ప ఇక మీదటైనా కలిసి మేము హ్యాపీగా కలిసి ఉండాలి. ఒక ఏమంటారు, తనకు ఒక చాలా పాజిటివ్గా అని కూడా చెప్పొచ్చు, లేదా పాజిటివ్ అని చెప్పొచ్చు. మీరు వేరే వాళ్ళతో ఉన్నారా అని చెప్పేసి ఒక ఓవర్ థింకింగ్ కూడా ఉండొచ్చు. తనైతే ఒక రొమాంటిక్గా మిమ్మల్ని కోరుకుంటున్నారని చెప్పొచ్చు. సో త్వరలో అయితే మీ దగ్గరికి రా వచ్చి ఒక కప్ ఆఫర్ ఇవ్వాలి, తన ప్రేమను మీకు ఇవ్వాలి. ఇప్పటి వరకు అయితే ఎవరైతే ఇక్కడ రిజెక్ట్ చేశారో తిరిగి వచ్చి వాళ్ళ లవ్ని వాళ్ళంతలో వాళ్ళు చెప్పాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే మీ పర్సన్ అయితే ఇప్పుడు ఇంతవరకు అయితే చాలామంది ఎవరైతే తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయలేదు, ఎంతసేపు మీరు తన లవ్ని ఎక్స్ప్రెస్ చేశారు, సో వాళ్ళైతే ఇప్పుడు బాధపడేసి వాళ్ళు ఇంత నన్ను ప్రేమించాలన్నా కూడా నేను వాళ్ళని దూరం పెట్టానే, వాళ్ళ లవ్ని కాదన్నాను, లేదా కొన్ని సిచ్యువేషన్స్ అది జాబ్ కూడా కొంతమంది విషయంలో జాబ్ కానీ ఫ్యామిలీ కానీ ఆ విధంగా అయినా సరే మిమ్మల్ని దూరం పెట్టుంటే కనుక ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. సో అవన్నీ పక్కన పెట్టేసి ఇక మీదట అయినా ఒక న్యూ బిగినింగ్ చేయాలి, న్యూ స్టార్ట్ చేయాలని ఓవర్ థింకింగ్ చేస్తుండ్రు. త్వరలో మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి అన్ని page cards, page of swords, page of wands, page of cups. So hundred percent ఇక్కడ మీ మీ పర్సన్కి అంత మెచ్యూరిటీ లైన్ మైండ్ లేదు అంటే కనుక మీకంటే చిన్న ఏజ్ వాళ్ళండి, ఇదైతే నాకు అదే కనిపిస్తుంది. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మీరు తన లైఫ్లో ఉండాలి, తన మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి, ఎలాగైనా మిమ్మల్ని దక్కించుకోవాలి. ఒకవేళ మీరు కాదు అని చెప్పేసి ఇప్పుడు అన్నా కూడా తను మిమ్మల్ని నమ్మిచ్చో లేదంటే మో మోసం అనేది కూడా కాదు, ఆ విధంగా మాటలు చెప్పైనా సరే మిమ్మల్ని తన లైఫ్లో ఉంచుకోవాలన్న ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. ఇది కొంతమందికి రిజన్ అవుట్ అవుతుంది. చాలామంది అనొచ్చు అక్క అట్లా అయితే తను నన్ను ఎందుకు ఇప్పటి వరకు రిజెక్ట్ చేశారు, ఎందుకు నా దగ్గరికి రాలేదు అనేది. దానికి కూడా రీజన్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది విషయంలో డివైన్ the blessings ఉన్నాయి మీ లవ్కి. కొంతమంది ఇప్పటికి వరకు కలవకపోవడానికి రీజన్ ఏంటి అంటే కనుక అది ఇదైతే నేను ఇందులో చెప్పలేను, ఎందుకంటే ఇది మీ పర్సనల్ రీడింగ్ కాదు, ఇది ఒక జనరల్ కలెక్టింగ్ రీడింగ్ అండి. ఇది కొంతమందికి రిజనేట్ అవుతుంది, కొంతమందికి రిజనేట్ కాకపోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఎనర్జీ మాత్రమే ఇక్కడ పిక్ చేయగలుగుతా, ప్రతి ఒక్కరిది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి అందరిది ఇక్కడ చూపించలేను నేను. సో కొంతమందికి రెజనేట్ అవుతుంది. ఇప్పటి వరకు నేను చెప్పిన సిచ్యువేషన్ ఎవరైతే కరెక్ట్ అనిపించిందో వాళ్ళ కామెంట్ బాక్స్లో పెట్టండి. సో చా మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఎలాగైనా దక్కించుకోవాలి, తన లైఫ్లో మిమ్మల్ని ఉంచుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. త్వరలో మీ దగ్గరికి రావాలి. కొందరైతే సోషల్ మీడియాలో మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారండి, మీరు ఏం చేస్తున్నారు, ఎవరితో ఉన్నారు, ఇప్పుడు వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్లో మీరు ఏమన్నా సో సోషల్ మీడియాలో ఇట్లాంటి ఏమైనా పోస్టులు చేయడం కానీ అలాంటివి చేస్తుంటే కనుక వాళ్ళు మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. సో ప్రజెంట్ మీరు ఏం చేస్తున్నారు, ఏంటి, ఎలా ఉన్నారు, ఎవరితో నన్ను ఉన్నారా లేదా ఇంకా సింగిల్గా ఉన్నారా. కొంతమందికి ఇక్కడ ఏంటంటే మీరు మీ సిచ్యువేషన్లో మీరు అంటే మీరు మీరు చూసుకుంటున్నారు. సో వాళ్ళకి అది కూడా నచ్చట్లేదు. సో నన్ను వదిలేసి మీది మీరు చూసుకుంటున్నారా అన్న లెవెల్లో కూడా కొందరు ఆలోచిస్తున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. పొసెసివ్నెస్ ఎక్కువ ఉంది అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే కొందరు మీరు ఇంత ఒక మంచి పాజిటివ్ ఎనర్జీలో ఉండి వాళ్ళని కొంతమందిని ఇగ్నోర్ చేసి ఉండ వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు కాబట్టి మీరు కూడా సైలెంట్ అయ్యారు. సో ఇప్పుడు మీరు కావాలి అని చెప్పేసి వాళ్ళకి అనిపిస్తుంది.
కొంతమందికి అయితే మీ పర్సన్ అయితే మీరు ఆల్రెడీ కనుక హస్బెండ్ వైఫ్ లేదా ఇంకా ఏదైనా ఉంటే కనుక మీకు సెక్సువల్గా మీరు ఇప్పటివరకు అయితే కలిసి ఉంటే కనుక ఆ ఫీలింగ్ మళ్ళీ తనకి మీతో ఉండాలి అన్నది ఒక ఫీలింగ్ అనేది కనబడుతుంది. సో ఏ విధంగా అయినా కాంటాక్ట్ కావాలి, మళ్ళీ మీతో ఉండాలి, ఒక న్యూ బిగినింగ్ న్యూ స్టార్ట్ చేయాలి, మీ ఒక తన లవ్ని మీకు చెప్పాలి. ఇప్పటివరకు లవ్ అయితే తన లవ్ గురించి అయితే చెప్పకుండా సైలెంట్గా ఏ అయితే పర్సన్ ఉన్నారో ఎంతసేపు మీరే చెప్పి వాళ్ళు చెప్పకుండా ఉన్నారో, సో తన లవ్ని మీకైతే ప్రపోజ్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఒక కమ్యూనికేషన్ అయితే మీకు రాబోతుంది త్వరలో కొంతమందికి. సో ఇక్కడ ఏంటంటే మీరు ఒకటి ఆలోచించడం ఏంటంటే, ఇక్కడికి వస్తున్నా కూడా తన లవ్ని మీకు చెప్పడానికి వస్తుండు. ఇక్కడ చూసినట్టయితే మొత్తము ఒక ఆల్రెడీ చెప్పాను, మీ పర్సన్ అనే వాళ్ళు ఒకవేళ మీకంటే చాలా చిన్నవాళ్ళ మెచ్ లేదంటే మెచ్యూరిటీ మైండ్ చిన్నగా ఉంది అని మీకు అనిపిస్తే కనుక ఆ పర్సన్ వచ్చినప్పుడు వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో ఫస్ట్ నేర్చుకోండి. ఎందుకంటే వాళ్ళు ఎంత ఇప్పుడు ఎలా వచ్చినా కూడా వాళ్ళ మైండ్ సెట్ అనేది అంత కరెక్ట్ పర్ఫెక్ట్ లేదు. సో వాళ్ళకి మీరు గైడెన్స్ ఇచ్చి మనం ఇలా ఉందాం, ఇలా కలిసి ఉందాం, నువ్వు ఇలా ఉండు, నేను ఇలా మారుతా అన్న ఒక సిచ్యువేషన్ మీరు మాట్లాడుకుని ఉన్నట్టయితే కనుక మళ్ళీ మీకు నో కాంటాక్ట్ నో సిచ్యువేషన్ అనేది రాదు, కలిసి ఉండడానికి వీలవుతుంది. సో మీరు వాళ్ళని గైడ్ చేయండి. ఎందుకంటే నాకు వచ్చిందంత పేజ్ కార్డ్స్ ఇక్కడ. సో నాకైతే అదే అనిపిస్తుంది, మీ పర్సన్ని కూర్చోబెట్టుకొని మాట్లాడండి. మీరు మాట్లాడి ఇలా ఉందాము మనము, ఇలా కలిసి ఉందాము అని చెప్పేసి క్లియర్గా అయిన తర్వాతనే ఏదన్నా ఒక స్టెప్ ముందుకేయండి. అంతేగాని మా పర్సన్ వచ్చారు కదా, కాల్ చేశారు కానీ పరిగెత్తుకుంటూ వెళ్ళకండి ప్లీజ్. నేను ఇలా మాట్లాడుతున్నాను ఏమనుకోవద్దు. సో ఎందుకంటే నేను చెప్పేది కూడా మీకోసమే. ఏంటి అనేది ఫస్ట్ మీరు తెలుసుకోండి. తెలుసుకోవడం అంటే తను వస్తున్నారు, తనకు మీ మీద ప్యాషనెట్ బిగి లవ్ అన్నీ కలిసి ఒకటేసారి వస్తుండ్రు, అన్ని విధాలుగానే వస్తున్నారు. వాళ్ళు కూడా మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు వచ్చే పర్సన్ కూడా పొటెన్షియల్గా కూడా కొంచెము స్టేబుల్గా అయ్యి కూడా వస్తున్నారు చాలామంది. సో మీ పర్సన్తో ఆల్రెడీ మాట్లాడుకొని ఇప్పటి వరకు అయితే మీ మధ్య ఎలాంటి సిచ్యువేషన్ ఉందో అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకుండా ఉండడానికి మీ ఇద్దరు ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి అనేది ఆలోచించిన తర్వాతనే మీరు స్టెప్ వేయండి. అప్పటిదాకా మాత్రము మీరు త్వర తొందరలో లేదా వచ్చేసారు అమ్మయ్య చాలు ఇంకా తర్వాత తర్వాత చూసుకుందాం అన్న దాంట్లో అయితే ముందుకెళ్ళకండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Comment బాక్స్లో పెట్టండి.